పరగడుపున స్వీట్లు తింటే ఏమవుతుందో తెలుసా? కొన్ని చాలా చిన్న విషయాలు, అవి ఆరోగ్యానికి ముప్పు తెస్తాయని చెబితే వినడానికి కూడా చాలా సిల్లీగా అనిపిస్తుంది. కానీ దీర్ఘకాలంలో ఆ ఎఫెక్ట్ ఉంటుంది. అటువంటివి కొన్ని సంగతులే మీరు తెలుసుకోబోతున్నారు. టమోటాలు ఆకలిని పెంచుతాయి. అందుకే భోజనానికి ముందు టమోటా సూప్ తాగుతారు. భోజనానికి ముందు కాకుండా ఖాళీ కడుపుతో టమోటా జ్యూస్ తాగితే మాత్రం అంతే సంగతులని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. టమాటాల్లోని టానిక్ యాసిడ్లు ఎసిడిటీని పెంచి పేగుల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని వారు హెచ్చరిస్తున్నారు. అలాగే అరటిపండు శరీరంలో మెగ్నీషియం ఎక్కువైతే గుండె ఆరోగ్యానికి ముప్పు అని నిపుణులు చెబుతున్నారు. అరటిని పరగడుపున పండు తింటే శరీరంలో మెగ్నీషియం స్థాయి ఒక్కసారిగా పెరిగే ప్రమాదం ఉంటుందంటున్నారు. దీనికి కారణంగా గుండె నొప్పి లేదా గుండె సంబంధ సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. భోజనానికి ముందు లేదా ఆ తర్వాత అరటిపండు తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చును. అలాగే ఉదయాన్నే లేచి ముఖం కడుక్కోగానే కొందరికి స్వీట్లు తినే అలవాటు ఉంటుంది. ఇది చాలా చెడు అలవాటు. దీంతో డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉందని వారు చెప్తున్నారు. ఎలాగంటే పరగడుపున తీపి పదార్థాలు తినడం వలన శరీరంలో ఇన్సులిన్ స్థాయి ఒక్కసారిగా పెరిగిపోతుంది. దీని వలన క్లోమ గ్రంథి మీద అదనపు భారం పడుతుంది. ఈ భారం పెరిగి పెరిగి డయాబెటీస్కి దారితీసే అవకాశం కూడా లేకపోలేదని వారు హెచ్చరిస్తున్నారు.